My YouTube channel. నా పేరు రాజు. ఫోన్ ట్యాపింగ్ అక్రమ కేసులో కేసీఆర్కు నోటీసులు అందించారు. కేసీఆర్ గారు ఏమంటున్నారంటే, నేను ఫామ్ హౌస్లో ఉంటే నందినగర్లో ఇంటికి గేటుకి అందించుకోవడం ఇది చాలా తప్పు ఇది. కాబట్టి నాకు ఒక రాజ్యాంగం ఉంది. ఎందుకంటే కేసీఆర్ నివాసం లేని ఇంటికి నోటీసులు అంటిస్తారా, పోలీసులకు నిబంధనలు తెలియవా అని కేటీఆర్ గారు ఓ పక్క అంటున్నారు, కేసీఆర్ గారు ఓ పక్క అంటున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో చూసుకుంటే పోతే నందినగర్లో విచారణకు సహకరిస్తా, నందినగర్లో నేను అందుబాటులో ఉంటా, సిట్టుకు కేసీఆర్ సమాచారం ఇచ్చాడు. నా హక్కులను కాలరాశారు, చట్టాన్ని మీరు ఉల్లంఘించినా నేను గౌరవిస్తానంటూ సిట్ అధికారికి కేసీఆర్ గారు లేఖ రాశారు. ఈ ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు హాజరవుతానని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్పష్టం చేశారు. హైదరాబాదు నందినగర్లో తన ఇంట్లో ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు అందుబాటులో ఉంటానని సిట్ అధికారులకు అక్కడికి వచ్చి తన వాంగ్మూలం సేకరించవచ్చని సూచించారు. ఈ మేరకు సిట్టుకు శనివారం 6 పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. ఈ లేఖలో ఒకవైపు కేసులు విచారణకు సంబంధించి రాశారు, మరోవైపు నాకు భంగం కలిగించిన దాని గురించి కూడా కేసీఆర్ గారు రాశారు. ఇంకా కేసీఆర్ గారు ఏమంటున్నారంటే చూసుకుంటా పోతే సిట్ నోటీసులు చట్ట విరుద్ధము, రాజ్యాంగ వ్యతిరేకం, అయినా సహకరిస్తా, రాండి విచారణకు అని కేసీఆర్ గారు అంటున్నారు. కేసీఆర్ గారిని విచారణిస్తూ ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే తెలంగాణ మొత్తాన్ని కూడా విచారించినట్టు, కేసీఆర్కి ఏదన్నా అవమానం జరిగితే మొత్తం తెలంగాణ సమాజానికి అవమానంగా భావించినట్టు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. 10 ఏళ్ల పరిపాలనలో పోను అక్రమ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను విచారణకు పిలిస్తే రేవంత్ రెడ్డి గారి మీద నిందులేస్తూ, రేవంత్ రెడ్డి గారు ఇది చేస్తున్నాడు అది చేస్తున్నాడని సీఎం గారి మీద బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు. ఏం చేస్తున్నారంటే మన కేసీఆర్ గారు ఇంకా ఏమంటున్నారంటే, కేసీఆర్ గురించి బీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకుంటున్నారు చెప్తున్నారంటే, కేసీఆర్ అంటే